అక్షయ్ను అమ్మవారు పవిత్ర స్నానానికని తీసుకెళ్తుంది. అక్కడ పసుపు నీళ్లు, ఎర్ర నీళ్లు అన్నీ కూడా సిద్ధం చేసి ఉంటాయి. కూర్చోమ్మా అని చెప్పి అమ్మవారు అక్షయ్కు చెప్తూ ఉంటుంది. అక్షయ అక్కడ కూర్చుంటుంది. పసుపు శుభ సూచికం, ఈ పసుపు నీళ్లు నీ మీద పోయటంతో నీకు అంతా మంచి జరుగుతుంది తల్లి అని చెప్పి అమ్మవారు అక్షయ్కు చెప్పి ఆ పసుపు నీటిని తీసుకొచ్చి అక్షయ్ తలపై నుంచి పోస్తూ ఉంటుంది. అప్పుడు సాక్షాత్తు అమ్మవారికి పసుపు నీటితో అభిషేకం చేసినట్టు అక్షయ్లో అమ్మవారిని మనకి చూపిస్తూ ఉంటారు. ఇంకా అలా అక్షయ్కు అమ్మవారు పవిత్ర స్నానం చేపిస్తారు. ఆ తరువాత అక్షయ్ కళ్ళు మూసుకుని ఉంటే అమ్మవారు అక్షయ్ మొహాన్ని తన చేతులతో తుడిచినట్టు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు అక్షయ రూపం మారిపోతుంది. ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు, గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి. అమ్మ అక్షయ, ఇక కళ్ళు తెరువు, నీ పవిత్ర స్థానం అయిపోయింది అని చెప్పి అమ్మవారు అక్షయకు చెప్తూ ఉంటారు. ఇక అక్షయ కళ్ళు తెరుస్తుంది. ఇప్పుడు నీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను, అద్భుతాన్ని చూసి భయపడకు, షాక్ అవ్వకు అని చెప్పి అమ్మవారు అక్షయకు చెప్తూ ఉంటారు. రామ్మ నాతో రా అని చెప్పి అమ్మవారు అక్షయను తీసుకొని అద్దం దగ్గరకు వెళ్తారు. ఇప్పుడు నీ రూపాన్ని అద్దంలో చూసుకో అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటే అక్షయ తన రూపాన్ని అద్దంలో చూసుకొని టెన్షన్ పడుతూ నేనేంటి ఇలా మారిపోయాను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు నీ నానమ్మ తాతల దగ్గరకు అలాగే నీ కన్న తల్లి దగ్గరకు తిరగాలనుకుంటున్నావు కదా, నీ రూపంలో ఉంటే కనుక నిన్ను వాళ్ళు రానివ్వరని బాధపడుతున్నావు కదా, అందుకే ఆ అమ్మవారు నిన్ను ఇలా మార్చేసిందమ్మా అని చెప్పి అమ్మవారు అక్షయ్కు చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ రూపంలో నువ్వు మీ అమ్మ దగ్గరకు మీ నానమ్మ దగ్గరకు సంతోషంగా తిరగొచ్చు. కొన్ని జరగాలంటే కొన్నిటిని వదులుకోవాలి తల్లి, నీ కోరిక నెరవేరటం కోసం నువ్వు నీ రూపాన్ని మార్చుకోక తప్పదు అని చెప్పి అమ్మవారు అక్షయ్కు చెప్తూ ఉంటారు. నీ కోరిక నెరవేరే వరకు నువ్వు అర్చనగా ఆ ఇంటికి ఈ ఇంటికి సంతోషంగా తిరగొచ్చు. నీ కోరిక నెరవేరిన తరువాత అమ్మవారిని నీ రూపం మార్చమని అడుగుదాము. అమ్మవారు ఖచ్చితంగా నీ రూపం మార్చే ప్రయత్నం చేస్తుంది తల్లి అని చెప్పి అమ్మవారు అక్షయ్కు చెప్తూ ఉంటుంది. ఇక అవని ఒంటరిగా కూర్చొని అక్షయ్ ఫోటోని ఫోన్లో చూసుకుంటూ ఉంటుంది. అప్పుడు సుజాత అవని దగ్గరకు అన్నం తీసుకొని వచ్చి, అవని పొద్దున్నుంచి కాస్త కూడా తినలేదు, ఇప్పుడైనా కాస్త తిను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా కూతుర్ని పస్తులు పెట్టి నేను ఎలా తినగలనక్క అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ మహా అయితే ఒక రోజు రెండు రోజులు ఎక్కడో ఒక చోట ఉంటుంది, తరువాత తప్పకుండా తిరిగి వస్తుంది అవని, నువ్వు ముందు భోజనం చెయ్యి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. పాపం అక్షయ ఎన్నోసార్లు నేను ఉండటం వల్లే నీకు ఈ కష్టాలు కదమ్మా అని చెప్పి అడుగుతూ ఉండేది. నేను ఈ భూమి మీద ఉండకపోతే నీకు ఎలాంటి కష్టాలు ఉండవు కదమ్మా అని చెప్పి అడిగేదక్క, దాని చిన్న మనసును మనందరం కలిసి నలిపేశామక్క అని చెప్పి అవని సుజాతకు చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ ఫోన్ చేస్తూ ఉంటాడు.
శ్రీకర్ ఏంటి ఈ సమయంలో ఫోన్ చేస్తున్నాడు? అక్షయ్ గురించి ఏమైనా తెలిసిందేమో, అందుకే చేస్తున్నాడేమో, లిఫ్ట్ చేయి అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక అవని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అవని, అక్షయ్ ఎక్కడ ఉందో కనిపించిందా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మీకు కనిపించిందేమోనని నేను ఫోన్ లిఫ్ట్ చేశాను, లేకపోతే మీ ఫోన్ కూడా లిఫ్ట్ చేసేదాన్ని కాదు. అయినా నా కూతురు అన్నారు కదా, మీ రక్త సంబంధాల గురించి మీరు చూసుకోండి, మీ బంధుత్వాల గురించి మీరు చూసుకోండి, నా కూతురు గురించి నేను మాత్రమే చూసుకుంటాను. మీ అమ్మ కనుక మీరు నాకు ఫోన్ చేస్తున్న విషయం తెలిస్తే అవని నా కొడుకుని తన వైపుకు తిప్పుకుంది అనుకుంటుంది. మీరు ఎప్పటికీ కూడా నాకు ఫోన్ చేయకండి ప్లీజ్, పదే పదే నన్ను ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టకండి, నా కూతురు గురించి నేను వెతుక్కోగలను అని చెప్పి అవని ఫోన్ కట్ చేస్తుంది. అవని అవని అని శ్రీకర్ పిలుస్తూ ఉంటాడు. ఇక అవని వినిపించుకోకుండా ఫోన్ కట్ చేస్తుంది. ఈ మాటలన్నీ కూడా వేదవతి దూరం నుంచి వింటూ ఉంటుంది. ఎందుకురా దానికి ఫోన్ చేశావు? అక్షయ నీ రక్త సంబంధం కాదు కదా, అలాంటప్పుడు నువ్వు ఎందుకు అవనికి ఫోన్ చేసి అక్షయ్ గురించి యోగక్షేమాలు అడుగుతున్నావు? అవని తప్పు చేసిందని రుజువైంది, అక్షయ్ నీ కూతురు కాదని రుజువైంది. ఇక నీ గుండెల మీద ఉన్న భారం దిగిపోయింది, నీకు మంచి జరిగిందని సంతోషపడు, అంతేకాని బంధుత్వాల్ని మళ్ళీ కలుపుకోవాలని చూడకు శ్రీకర్ అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అక్షయ నా కూతురు కాకపోయినా పరాయి అమ్మాయి అయినా సరే అక్షయ్ గురించి ఆలోచించకుండా ఎలా ఉంటావమ్మా? నేను స్టేషన్లో ఉన్నప్పుడు నా కోసం అక్షయ పూజలు చేసింది, ఎద్దు నుంచి నన్ను ఒకసారి అక్షయ్ కాపాడింది, అక్షయ చాలాసార్లే నన్ను కాపాడిందమ్మా. అలాంటి అక్షయ్ గురించి నేను ఆలోచించకుండా ఎలా ఉంటాను? అవని నేను తాళి కట్టిన భార్య, నా భార్య గురించి బంధుత్వాల గురించి నేను ఆలోచించకుండా ఎలా ఉంటాను? బంధుత్వాన్ని తెంపుకొని అంత ఈజీగా నువ్వు చెప్పినంత ఈజీగా నేను తెంచుకోలేకపోతున్నానమ్మా. అక్షయ్ విషయంలో డిఎన్ఏ రిపోర్ట్ చూసి మీరు వచ్చిన నిర్ణయానికి నేను రాలేకపోతున్నానమ్మా అని శ్రీకర్ వేదవతికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు వేదవతి హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటుంది. నిహారిక, కృష్ణబాబు, పెద్దిరాజు, వసంత వేదవతికి ముచ్చట్లు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే వేదవతి ఇంటికి పోలీసులు వస్తారు. వేదవతి గారు, వేదవతి గారు అని చెప్పి పోలీసు వాళ్ళు లోపలికి వస్తారు. ఏంటి ఎస్ఐ గారు దారి తప్పి వచ్చారా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. కరెక్ట్ దారిలోనే వచ్చాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. నన్ను అరెస్ట్ చేయడానిక నేనేం తప్పు చేశాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అక్షయ అనే పాప కనిపించట్లేదని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చింది. అక్షయ అనే పాపను మీరు మానసికంగా బాధించడం వల్లే తను ఇల్లు వదిలి వెళ్ళిపోయినట్టు మాకు కంప్లైంట్ వచ్చింది వేదవతి గారు, మీరు మాతో రావాల్సి ఉంటుంది అని చెప్పి పోలీసు వాళ్ళు వేదవతికి చెప్తూ ఉంటారు. మా అత్తయ్య గారిపై కంప్లైంట్ ఎవరిచ్చారు ఎస్ఐ గారు అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అక్షయ కన్ని తల్లి అవని ఇచ్చింది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. దారిని పోయే వాళ్ళు అందరూ కంప్లైంట్ ఇస్తే మీరు ఆ కంప్లైంట్ని తీసుకుంటారా ఎస్ఐ గారు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. మైండ్ your language అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు.
అవని అక్షయ్లు మా ఇల్లు వదిలి చాలా రోజులే అవుతుంది, వెళ్ళిపోయారు. వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మీరు మా అత్తయ్య గారిని అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అవన్నీ మాకు తెలీదు, మా స్టేషన్కి కంప్లైంట్ వచ్చిన తర్వాత వాళ్ళు మేము అరెస్ట్ చేస్తాము అని చెప్పి పోలీసు వాళ్ళు నిహారిక కృష్ణబాబులకు చెప్తూ ఉంటారు. అది కాదు ఎస్ఐ గారు, మీరు ఫర్దర్గా స్టడీ చేసి ఆ తర్వాత వచ్చి అరెస్ట్ చేయండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. అన్ని ఎంక్వైరీలు స్టార్ట్ చేశాము, ముందు మీరైతే స్టేషన్కి రావాలి, మీరేమైనా చెప్పాలనుకుంటే కోర్టులో చెప్పుకోండి, మర్యాదగా వస్తారా లేకపోతే చేతికి బేడీలు వేసి తీసుకెళ్ళమంటారా అని చెప్పి ఎస్ఐ వేదవతిని అడుగుతూ ఉంటాడు. అత్తయ్య గారు, మీ చేతులకి బేడీలు వేస్తే సోషల్ మీడియా వాళ్ళకు వారం రోజులు మంచి న్యూస్ దొరికినట్టు అవుతుంది, మీరే వెళ్ళండి అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్స్ వేదవతి గారిని తీసుకురండి అని ఎస్ఐ చెప్పడంతో లేడీ కానిస్టేబుల్స్ వేదవతి చేతులను పట్టుకొని జీపు దగ్గరికి తీసుకెళ్తూ ఉంటారు. మా అమ్మకి బదులు నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. రూల్స్ అందుకు ఒప్పుకోవు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. నన్ను వదలండి వదలండి అని వేదవతి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. కానిస్టేబుల్స్ వినిపించుకోకుండా వేదవతిని తీసుకెళ్లి కారెక్కిస్తారు. ఇంకా పోలీసు వాళ్ళు వేదవతిని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరతారు. సమయానికి మామయ్య గారు శ్రీకర్ కూడా ఇంట్లో లేరు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఆ అవని మన ఇంటిపై కక్ష కట్టినట్టుంది, అందుకే ఇదంతా చేస్తుంది అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయకు అమ్మవారు, నేను చేయాల్సింది నీకు అంతా చేశాను, నీకు నేను ఎప్పటికీ తోడుగా ఉంటాను, అలా అని చెప్పి నువ్వు ప్రతి విషయంలో నా పైన ఆధారపడి ఉండటం కరెక్ట్ కాదమ్మా, మానవ జీవితం అనేది ఎప్పుడూ పోరాడుతూనే ఉండాలి అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటారు. భవానీ, నువ్వు నాలో ఇంత కొత్త ఉత్సాహాన్ని నింపిన తర్వాత నేను నా ప్రయత్నం చేయకుండా ఎలా ఉంటాను? చచ్చిపోవాలనుకున్న నాకు పునర్జన్మనిచ్చావు, నువ్వు చెప్పిన విధంగానే నేను నా జీవితాన్ని కొనసాగిస్తాను అని చెప్పి అక్షయ అమ్మవారికి చెప్తూ ఉంటుంది. ఇక నువ్వు నీ రూపంతో ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్పి అమ్మవారు అక్షయ్కు చెప్తూ ఉంటుంది. అవును భవానీ, ఇక నేను ఎక్కడికైనా వెళ్తాను, నువ్వు ఇచ్చిన రూపంతో నేను ఏ కర్తవ్యం నిర్వర్తించాలో చెప్పు, తక్షణమే ఆ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాను, దూసుకెళ్ళిపోతాను, శభాష్ అక్షయ అనిపిస్తాను అని చెప్పి అక్షయ అమ్మవారికి చెప్తూ ఉంటే, అక్షయ కాదు శభాష్ అర్చన అనిపించాలి అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటారు. సారీ సారీ, శభాష్ అర్చన అనిపిస్తాను, చెప్పు తక్షణ కర్తవ్యం ఏంటో చెప్పమ్మా అని చెప్పి అక్షయ అమ్మవారిని అడుగుతూ ఉంటుంది. అమ్మవారు కళ్ళు మూసుకుంటుంది. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్లాల్సిన సమయం వచ్చేసింది అక్షయ, నిన్ను నేను ఒక దగ్గరకు తీసుకెళ్తాను, అక్కడ నీ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి అని చెప్పి అమ్మవారు అక్షయను తీసుకొని అలా వెళ్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.